హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చికెన్ గురించి మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేద్దాము. ఈరోజు మనం చికెన్ గురించి మాట్లాడతాం అనేటప్పటికీ చాలామందికి చికెన్ ఫేవరెట్ కాబట్టి చాలా ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆదివారం వచ్చింది అంటే నాన్ వెజ్ ప్రియులందరూ కూడా నాన్ వెజ్తో ఒక పండగ చేసేసుకుంటారు. చికెన్, ఫిష్, ప్రాన్స్, మటన్ అని చెప్పి ఎన్ని నాన్ వెజ్లు తీసుకున్నప్పటికీ చాలామందికి చికెన్ అంటేనే చాలా ఇష్టం. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా చికెన్ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చాలా మంచి ప్రోటీన్ food అని జిమ్ ట్రైనర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు చికెన్ తీసుకోమని చెప్పి. తీసుకోవచ్చు, కానీ ఒకటి చికెన్లో కూడా అన్ని పార్ట్స్ తినకూడదు. ప్రోటీన్ పరంగా అయితే కొన్ని పార్ట్స్ మాత్రమే తీసుకోవాలి తప్ప చికెన్లో కూడా అన్ని పార్ట్స్ తినడం అంత మంచిది కాదు అని చెప్తున్నారు. ఆ పార్ట్స్ ఏంటో, ఎందుకు తినకూడదు అన్న విషయం మనం మాట్లాడుకుందాము. ఇక ప్రోటీన్ విషయానికి వస్తే కనుక మన బాయిలర్ చికెన్ కన్నా మన నాటుకోళ్లలో ఇంకా ఎక్కువ పోషక విలువలు ఉంటాయి. అది కూడా మంచి ప్రోటీన్ food, ఆరోగ్యానికి చాలా మంచిది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్తున్నారు. కాకపోతే నాటుకోడి అందరికీ దొరికే పరిస్థితి కాదు కాబట్టి చాలామంది బాయిలర్ చికెన్నే తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ బాయిలర్ చికెన్లో కూడా కొన్ని పార్ట్స్ మాత్రమే తీసుకోవాలి, అన్నీ తినకూడదు అంటున్నారు. ఆ తినకూడని పార్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ముఖ్యంగా మనం బాయిలర్ కోడిలో ముందుగా తీసుకోకూడని పార్ట్ విషయానికి వస్తే కనుక చికెన్ స్కిన్ అండి. ఈ చికెన్ స్కిన్ చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. సో చికెన్ స్కిన్తో వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ నిజానికి ఈ చికెన్ స్కిన్ మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఈ చికెన్ స్కిన్ని ఎక్కువగా తింటే కనుక గుండె జబ్బులు, అలాగే రక్తపోటు వచ్చే సమస్య ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే మనకి చికెన్ హెల్తీగా కనిపించటం కోసం అని చెప్పి చికెన్ స్కిన్కి ఇంజెక్షన్స్ ఇస్తారు. అలాగే కొన్ని రకాల కెమికల్స్ని కూడా స్కిన్పై పోయటం వలన అది మనకి హెల్తీగా కనిపిస్తుంది, ఫ్రెష్గా కనిపిస్తుంది. సో అందుకని చెప్పి అలాంటి కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఈ చికెన్ స్కిన్ని తీసుకోకపోవటమే మంచిది అని చెప్తున్నారు. ఒకవేళ మాకు మరీ ఇష్టం, మేము మిస్ అయిపోతాం, తినాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని తినమని చెప్తున్నారు. అవి ఏంటంటే చికెన్ స్కిన్ని 1కి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పసుపు ఉప్పు వేసిన నీళ్ళల్లో 10 నుండి 15 నిమిషాల పాటు ఈ చికెన్ స్కిన్ని ఉడికించాలి. ఆ తర్వాత మాత్రమే కుక్ చేసుకొని తినాలి అని చెప్తున్నారు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు బెటర్ అని చెప్తున్నారు. ఇంకా అలాగే చికెన్లో తినకూడని మరొక రెండవ పార్ట్ ఏంటి అంటే Chicken wings అండి. ఇవి కూడా చాలామందికి చాలా ఇష్టం. బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కువగా chicken wings, chicken leg pieces order చేస్తూ ఉంటారు. ఈ Chicken wings కూడా ఎక్కువగా తినటం మంచిది కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే మనకి ఏదైతే చికెన్ పెరిగే క్రమంలో ఈ ఇంజెక్షన్స్ ఏవైతే ఇస్తారో ఈ బాయిలర్ చికెన్కి, ఆ ఇంజెక్షన్స్ కోడి రెక్కల భాగానికి కూడా ఇస్తారు కాబట్టి ఆ ప్రమాదకరమైన ఇంజెక్షన్స్ అనేవి ఆ కోడి రెక్కల భాగంలో ఉంటాయి కాబట్టి తీసుకోవటం అంత మంచిది కాదని చెప్తున్నారు. ఇక అలాగే మూడవ భాగం వచ్చేసి చికెన్ లెగ్ పీస్ అండి. ఇది చాలామందికి నచ్చని విషయం, చాలామంది ఒప్పుకోరు కూడా, కానీ ఇది నిజం. చికెన్ లెగ్ పీసులు కూడా తీసుకోవటం మన ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ చికెన్ మీట్ పెరగటం కోసం అని చెప్పి కోడి తొడభాగాలకే ఎక్కువగా ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి చికెన్ లెగ్ పీసులు కూడా తినటం మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. వీలున్నంత వరకు అవాయిడ్ చేయటానికి చూడండి అని చెప్తున్నారు. ఇంకా అలాగే మరొక ముఖ్యమైన పార్ట్ వచ్చేసి చికెన్ మెడ భాగం అండి. దాన్ని కోడి మెడలు అంటారు కదా, సో అవి చాలామంది ఇవి కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చికెన్ మొత్తం కన్నా కొంతమందికి కొన్ని పార్ట్స్ బాగా నచ్చుతూ ఉంటాయి. సో అవి ఎక్కువ ఇష్టంగా తింటారు. వాటిలో కోడి మెడ ముక్కలు కూడా చాలామంది ఎక్కువగా తెచ్చుకొని తింటూ ఉంటారు. ఇది కూడా చాలా ప్రమాదం అని, ఎందుకంటే కోడి మెడ భాగంలో శోషారస వ్యవస్థ అని ఒకటి ఉంటుంది. అంటే అదేంటంటే చికెన్లో ఉన్న మలినాల్ని, బ్యాక్టీరియాని, వ్యర్థాలను బయటకు పంపుతూ ఉంటుంది. సో అందులో చాలా ప్రమాదకరమైన టాక్సిన్స్ ఉంటాయి కాబట్టి కోడి మెడ భాగాన్ని కూడా తీసుకోకపోవటమే మంచిదే అని చెప్తున్నారు. వీటన్నింటినీ అవాయిడ్ చేసి చికెన్ బ్రెస్ట్ లాంటివి తీసుకోవచ్చు. వీటి వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రోటీన్ food తినొచ్చు, కానీ లిమిట్లో తినమని చెప్తున్నారు. వీలున్నంత వరకు దొరికితే నాటుకోడి ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఇదండి చికెన్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు. ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలిసినవి మాత్రమే చెప్పాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.